మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మన ఇంట్లో బతుకమ్మ పండగ కోసము పూలు తెచ్చుకొని బతుకమ్మ చేసుకున్నాం కదా. బతుకమ్మ పండగనైతే అయిపోయింది. అప్పుడు తీసుకొచ్చుకున్నటువంటి బంతి పూలు బతుకమ్మ వరకే అయిపోయినాయి. ఆ రోజైతే మనకి ఎంత 40 రూపాయలకు పావు కిలో అంటే 4 16, 160 రూపీస్ కేజీ పడినాయి. ఈరోజైతే బంతి పూలు తీసుకొచ్చారు. బోయినపల్లి మార్కెట్లో తీసుకొచ్చారనమాట. అక్కడ బోయినపల్లి మార్కెట్ అయితే పెద్దది కాబట్టి అక్కడ కొంచెం తక్కువ ప్రైస్ వస్తుంది. 100 రూపాయల కిలో ఇచ్చారంటే 2 కిలోలు తీసుకొచ్చారు. ఒక్కొక్కటి కేజీ తీసుకొచ్చారనమాట. అయితే వీటినైతే అఖిల్ గుచ్చుతున్నాడు చూడండి ఎలా గుచ్చాలని. పిల్లలకి ఎప్పుడు పనులు నేర్పించాలని చెప్తాను కదా. మధ్యలోకి వెళ్ళి కరెక్ట్ గుచ్చున్నాను, సైడ్కనే పోయేటట్టు చూడకు, స్లోగా గుచ్చు, ఆయనతో వేలుకు పోయి గుచ్చుకుంటుంది. ఓకేనా? చూడు ఎంత ముద్దు గుచ్చుతున్నాడు. అన్నీ సేమ్ సైజు ఉండేలాగా తీసుకో, ఓకేనా? ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా.
ఇవన్నీ కొంచెం చిన్న సైజు.
అప్పుడు ఏం చేయంటే ఆరెంజ్ కొంచెం పెద్ద పెద్ద సైజ్, అన్ని పెద్దగానే ఉన్నాయా? బాగా పెద్దగా ఉన్నాయి మిక్స్ కుచ్చు, మీడియం సైజు ఉన్నాయి కుచ్చు, ఓకేనా? ఇక లాస్ట్ కుట్టేసావులే కానీ, ఎందుకంటే అన్ని పెద్దగా ఉన్నాయి అన్నీ కలిపేసి ఆరెంజ్ ఒకసారి కుట్టేసుకున్నా ఏం కాదు. అర్థమైందా? అఖిల్కి పాపం హాలిడేస్, కానీ హాలిడేస్లలో అసలు ఎంజాయ్ చేసినట్టే లేదు కదా. హాలిడేస్ అయిపోయినాయి.
అయిపోవడానికి వచ్చినాయి.
ఇంకా ఇది 2 రోజులు అయితే అయిపోతుంది. రేపైతే దసరా, దసరా తెల్ల రోజు ఒకరోజు హాలిడేగా అంతే. ఎడుకో పోదాం అనుకున్నాం, ఏమో చేయాలనుకున్నాం. డుమ్మా ఏం లేదు, తోలు వెళితే డుమ్మా అంటే సారీ డుమ్మా కొడితే మళ్ళీ మేము మండే రోజు ఊరికి వెళ్తే నువ్వు ఇంట్లోనే ఉండాలి.
ఓకే.
చీకటి అయితే మళ్ళీ ఒక్కడే ఉంటావు ఇంట్లో?
ఉంటా.
అబ్బా, డోర్ అన్ని ఓపెన్ చేసుకొని కూర్చుంటావు కదా. ఇదిగో చూడండి ఎంత మంచి గుచ్చుతున్నాడు. పురుగులు ఉంటే చూసుకుంటే జాగ్రత్త కుచ్చు.
మరీ అంత పెద్ద ఉండవు కదా.
పురుగులా ఉండొచ్చు, పెద్దగా ఉండొచ్చు, చిన్నగా ఉండొచ్చు.
మరి నేను చూసుకుంటే నాకు వచ్చేస్తాను అంతే.
వాటిని మధ్యలో కరెక్ట్ గుచ్చే, అటు ఇటు అనేటట్టు కాకుండా, ఓకేనా? అప్పుడు పూలు క్రాస్ క్రాస్ వస్తాయి. ఒక పువ్వు కరెక్ట్ ఇట్లా మధ్య దాన్ని ఉంటే చూడు స్టెమ్ము, దాన్ని మధ్యలోకి పట్టుకొని గుచ్చాలి. ఆ గ్రీన్ కలర్ ఉంది చూడు, గ్రీన్ కలర్ పట్టుకొని మనం గుచ్చాలి. ఒకటి చూడు ఆరెంజ్ పెద్దగా. మెల్లగా బరబర బర గుచ్చేస్తున్నావు, అయితే జాగ్రత్త, చేతి కూడా గుచ్చుకుందనుకో రేపు మళ్ళీ పని చేయడం నువ్వే చేయాలి, పూజ చేయాలి. కార్ ఈరోజు అఖిల్ వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి కార్
రాత్రి రోజు ఏదైనా మంచిగా.
బుద్ధి లేకపోయినా నా కొంచెం అన్నా. చూసిన దోశలు 14 రోజులు హాలిడేస్ ఇచ్చిండ్రు, సరిపోలేవండి. ఇంకొక రోజు కావాలంటే 15 రోజులు కావాలంటే శనివారం డుమ్మా కొట్టాలంటే శుక్రవారం రోజు ఏమైనా ఒకటి కావాలంటే, అంటే జ్వరం రావాలా, దగ్గు జ్వరమో రావాలి, ఏం వచ్చినా పంపిస్తాను నేను.
దగ్గు వస్తే నువ్వు పంపించవని తెలుసు, చీ పంపిస్తావని తెలుసు.
పంపిస్తే జ్వరం వచ్చినా కూడా పంపిస్తా, తలనొప్పి వచ్చినా పంపిస్తా, కాళ్ళ నొప్పులు వచ్చినా పంపిస్తా. 14 రోజులు తోలు వలుకుతా అని చెప్తున్నాను.
కాళ్ళకేమో సివియర్గా తగిలితే
చూసిన దోశలకి ఇట్లుంటే పోరలతోటి. ఏమైంది? కరెక్ట్ పెట్టిను. ఏం కాలేవు, దగ్గర 3 వచ్చిన తర్వాత 2 2 వచ్చినాయి, ఏం కదా, ఏం కాదు.
కాదు ఎట్లా
ముచ్చట్లు పడితే గట్ల ఉండే పని. నెక్స్ట్ ఇంకొకటి పెట్టినప్పుడు 3 పెట్టలే ఆరెంజ్, ఏం కాదు.
కాదు, ఇక్కడ మూడు పెట్టినా మళ్ళీ లాస్ట్ ఎండింగ్ కూడా ఇట్లా మూడు.
అందుకే ఏం కాదని చెప్తున్నాను. ఏది ఉంటే అదే నాన్న, గంతే. కూర్చేసి నేను ఆరెంజ్ ఒకటి ఎల్లో ఒకటి గుచ్చంటే లేదమ్మా నేను వేరే ప్యాటర్న్ గుచ్చుతాను. అసలు నీకు నచ్చిన ప్యాటర్న్ గుచ్చినానా, కావాల్సింది ఏంటి పువ్వులు గుచ్చుడు గంతే కదా. మళ్ళీ చామంతి పూలు గులాబీ పూలు ఎప్పుడు తెస్తానా నాన్న?
చామంతి గులాబీ నాన్న
నాన్న అప్పటికే వచ్చేసినట్టు మార్కెట్ దగ్గరికి వెళ్ళి మనం ఫోన్ చేసినప్పటికీ
తెస్తున్నా అన్నాడు. ఏమైంది?
అప్పుడు లేవేం వచ్చేసి ఉంటాడు అక్కడికి వెళ్ళి. అందుకనే బోయినపల్లి మార్కెట్ నుండి ఆస్మత్పేట వరకు వచ్చి ఉంటాడు. మెల్ల మెల్లగా మెల్లగా స్లోలీ
ఇది ఎడగడతారు?
గేట్కి డోర్లకి మెల్లగా పోతుంది చూడు మధ్యలో. అది గ్రీన్ కలర్ పట్టుకొని లాగు నాన్న కింది వరకు. ఇదిగో పువ్వు గుచ్చేటప్పుడు నన్ను చూడిగో, ఇంగో ఇది నన్ను చూడు ఒకసారి. గిట్లా పట్టుకోవాలి, సూది కిందికి ఇట్లా పైకి గుచ్చాలి, అప్పుడు కరెక్ట్ మధ్యలోకి వస్తుంది. గిట్లా పైన గిట్లా పట్టుకుండు కాదు, గ్రీన్ కలర్ దాన్ని పట్టుకో. ఇప్పుడు ఆరెంజ్ సరిపోదు, ఇంకా గట్టు మెయిన్ డోర్కి ఉంది కదా.
సైజు దానికి ఉందా బెంగళూరుకి? అది చిన్నగా ఉంది కదా, చిన్న చిన్న
దోస్తులు ఇంత ఇక అన్నిట్లే గుచ్చమంటాను. అఖిల్కి నచ్చిన ప్యాటర్న్ అఖిల్ గుచ్చుతాడు. ఫైనల్గా ఎన్ని రకాల ప్యాటర్న్స్ ఇప్పుడే చెప్పా, గట్ల పట్టుకుని గుచ్చు. చూడు ఈజీగా పోతుంది.
అంత స్ట్రైట్గా పోయింది.
మరి గట్లే పోతే అందుకే చెప్తాను, అమ్మ చెప్పింది ఫాలో కావుగా.
అది నువ్వు చిన్నప్పటి నుంచి అమ్మమ్మ నుంచి నేర్చుకున్నదిగా.
నేను అమ్మమ్మ నాకు ఇట్లా చేయి గట్లా చేయి నేను చెప్పాను, నా టెక్నిక్తో నేను చేసుకున్నాను. అమ్మమ్మ మమ్మీలా ఖాళీ కూర్చోలేదు. అబ్బా I will expected. సూది ఉన్న దారాన్ని సూదితో సహా దారాన్ని పట్టుకోవాలి. ఓన్లీ సూదిని ఒకటే పట్టుకున్నాం అనుకో, రివర్స్ పెట్టు సూదిని ఇట్లా పైకి ఇట్లా పట్టు, ఇట్లా పట్టుకోవాలి.
ఏంది అట్లా చూపిస్తున్నావు?
ఎంత మంచిగా పెడుతుందో చూపిస్తా. కరెక్టా? ఇప్పుడు గట్లా పట్టుకోవాలి. పువ్వు కొంచెం కిందికి అనేసి లేకపోతే పువ్వు తీసేసి మళ్ళీ గుచ్చచ్చు. ఏడికోదు పువ్వు గాడు. ఈజీ పని అవుతుంది. ఎప్పుడైనా మనం కష్టమైన పని తీసుకోవద్దు, ఈజీగా ఉండే పని తీసుకోవాలి. Super man. Done done done. సూదిల దారం పెట్టడం ఎంతమందికి వచ్చి చెప్పండి. సూదిల దారం పెట్టడం రానోళ్ళు కూడా మస్తు మంది ఉంటారు తెలుసా చిన్నమ్మ? పెద్దోళ్ళు, చిన్న పోరలు కాదు.
ముసలోళ్ళ.
ముసలోళ్ళ కళ్ళు కనిపించక పెట్టరు. మమ్మీ ఏజ్ లాంటి వాళ్ళు కూడా మస్తు మందికి సూదుల దారం పెట్టడం కూడా రాదు. పని చేయడం చేతగాక. అందుకే నీకు అన్ని పనులు నేర్పించేది.
సరిపోతుంది ఎంత సైజు?
మెయిన్ రూమ్ సరిపోతుంది.
ఇప్పుడు గీ ప్యాటర్న్ కొట్టాలి.
ఒకసారి చూడుపు, సరిపోతుందేమో. ఇగో నువ్వేం చేయాలి తెలుసా? ఆ సూదితో పాటు ఈ లాస్ట్ ఏజ్ వరకు దారం పట్టుకో చేతిలో. ఇంకో అది అట్లా పట్టుకో, ఏం కాదు. ఇట్లా పట్టుకో, గట్ల పట్టుకొని చూడాలా. ఇప్పుడు చూడు చూడు. సరిపోతుంది కదా. ఇంకొక రెండు పూలు గుచ్చుతామంటే సరిపోతుంది. ఇదిగోండి బతుకమ్మ. గుచ్చు, ఇంకో రెండు పూలు గుచ్చు. మొన్న బతుకమ్మ పండుగ రోజు మిగిలిన పూలు గుచ్చిన, కానీ ఇవి వాడిపోయినట్టేనే కదమ్మా, మళ్ళీ గుచ్చుకుందాము అంటున్నారు అనమాట. ఇదిగోండి పెద్ద బతుకమ్మ దసరా రోజు అన్ని గుమ్మాలకి పూలు గుచ్చుకొని, ఈ యొక్క గుమ్మడికాయలు మార్చుకొని, గేట్ దగ్గర గుమ్మడికాయ గేట్కి ఇల్లుకి దిష్టి తీసేసి, గేట్ దగ్గర ఏంటి గుమ్మడికాయ కొట్టేసి, కారుకి కూడా దిష్టి తీసేసి, వస్తున్నాగు అట్లా చేస్తాం. ఇంతకుముందే కార్ అంతా క్లీనింగ్ అయిపోయింది. వాకిలి పచ్చిగా ఉందని ముగ్గేయలేదు, ముగ్గేయాలి ఎప్పుడైనా కానీ. మేమైతే నాకు తెలిసినంత వరకు మనం మధ్యలో ఒకసారి వాకిలి ఊడిస్తే మాత్రం కంపల్సరీ ముగ్గు వేయాలి. ముగ్గు వేయకుండా ఉంటే అది అశుభం ఉన్నప్పుడు మాత్రమే మళ్ళీ సెకండ్ టైం ఊడ్చినప్పుడు ముగ్గు వేయరనమాట. శుభకార్యం శుభంగా ఉన్నప్పుడు అస్సలు అట్లా వాకిలి ముగ్గు వేయకుండా వదిలేదు. అమ్మ ఎప్పుడు అట్లే అంటుండే, అందుకే నేను అసలు ముగ్గు వేయకుండా అసలు వదిలేను. పచ్చిగా ఉందనేసి ఆగా అనమాట. అఖిల్ నీళ్ళు కొట్టేసి రా నాన్న మళ్ళీ ఒకసారి అని చెప్పా, నీళ్ళు కొట్టేసి వచ్చాడు. కొంచెం పచ్చిగా ఉంది, వెళ్ళేసి ముగ్గేసి వద్దాం. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనము పొద్దున వాకిలి వచ్చిన సానిపి చల్లి ముగ్గేసినాకైనా మళ్ళీ ఒకవేళ మనము వాకిలి కడిగేసుకున్నాం అనుకోండి ఊడ్చేసి, అప్పుడు కంపల్సరీ ముగ్గు వెయ్యాలి.